సమస్త మానవాళి సుఖ సంతోషాలతో జీవించాలని, ప్రజలందరూ సోదరభావంతో మెలగాలని brs పార్టీ హన్మకొండ జిల్లా అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ అన్నారు. బాలసముద్రంలోని హన్మకొండ brs పార్టీ జిల్లా కార్యాలయంలో ఆదివారం సాయంత్రం ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి సభ అధ్యక్షత ఖద్దోస్ వహించగా ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, మాజీ చీఫ్ విప్ వినయ్ భాస్కర్, మాజీ కూడా చైర్మన్లు సుందర్ రాజ్ యాదవ్, మర్రి యాదవరెడ్డి, తెలంగాణ జాగృతి ఉపాధ్యక్షులు దాస్యం విజయ్ భాస్కర్, సైలాని బాబా, కార్పొరేటర్ అశోక్ యాదవ్, మహ్మద్ అఫ్జల్, అబ్దుల్ మజీద్, మహమ్మద్ నిసార్, మగ్దుం, సిరాజుద్దీన్, నయీముద్దీన్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వినయ్ భాస్కర్ మాట్లాడుతూ పవిత్ర రంజాన్ పండగ సారాంశం గొప్పదని, మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే శక్తులతో జాగ్రత్తగా ఉందామని అన్నారు. ఈ పవిత్ర మాసంలో ప్రజలందరికీ మంచి జరగాలని, భక్తి శ్రద్ధలతో కొలిచే అల్లా దీవెనలు అందరిపై ఉండాలని కోరారు.
brs పార్టీ మైనార్టీ సెల్ ఆత్మీయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అడ్వాన్స్ గా రంజాన్ శుభాకాంక్షలు. ప్రతి ఏటా కూడా మనం ఘనంగా వైభవంగా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం అధికారికంగా చేసుకునేది, కానీ ఈసారి అనధికారికంగా పార్టీ తరఫున చేసుకోవటం, మీ అందరినీ కూడా కలవటం నాకెంతో చాలా సంతోషంగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ పవిత్ర మాసంలో మీరందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోని ఆ అల్లాను ప్రార్థిస్తూ మరి మీరు చేసినటువంటి ప్రార్థనలు ఆ అల్లా ఆలకించాలి. తద్వారా సమాజంలో ఒక శాంతి, ప్రేమ, ఆప్యాయత నెలకొల్పే విధంగా మీ ప్రార్థనలన్నీ కూడా ఈ సమాజానికి, ఈ ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలని చెప్పి నేను కూడా అల్లాను ప్రార్థిస్తూ, మరి ఈ మాసమంతా కూడా ఒకరికొకరము ప్రేమగా పలకరించుకోవటం, ఆప్యాయతగా పలకరించుకోవటం, ఆపదలున్న వారికి ఆదుకోవటం, జకాత్ పేరిట పేదలకు సాయం చేయటం, పేదవారి ఆకలి తెలుసుకొని వారికి కూడా అన్ని రకాలుగా ఈ నెలంతా కూడా పేదవాడు, ఏ ఒక్క పేదవాడు కూడా ఆకలితోనే అలమటించకుండా ఉండటం, ఆ పేదవాడి ఆకలి కూడా మనం కూడా తెలుసుకోవడానికి ఈ రంజాన్ పవిత్ర మాసం ఉపయోగపడుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ సమాజంలో ఇప్పటికే కొంత అశాంతి నెలకొల్పుకున్నది, అల్లకల్లోలంగా ఉన్నది. మరి దీని అన్నిటి కూడా స్వస్తి పలకాలంటే మనము ఇతరులతోని ప్రేమగా ఆప్యాయతగా ఉండి సమాజంలో ఒక శాంతి నెలకొల్పే విధంగా, ప్రేమ నెలకొల్పే విధంగా మనం అందరం కూడా పాటుపడాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మా BRS పార్టీ మైనార్టీ సెల్ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత ధన్యవాదాలు. మరి నా ఆహ్వానాన్ని మన్నించి మీరందరూ కూడా సకాలంలో వచ్చి ఈ ప్రార్థనలో పాల్గొన్నందుకు మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకా అందరికీ కూడా.